నమస్కారం వైఎన్సీ న్యూస్ కు స్వాగతం ఉభయ గోదావరి జిల్లాలో ఆరోగ్య ప్రధానిగా పేరొందిన కాకినాడ జీజీహెచ్ లో కనీస సౌకర్యాలు లేక పేషెంట్లు అవస్థలు పడుతున్నారు మెడికల్ వార్డు లిఫ్ట్ పనిచేయకపోవడం ఎం వన్ వార్డులో మంచానికి ఇద్దరు చొప్పున ఉన్నప్పటికీ ఖాళీ లేక కింద పడుకున్న పేషెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు జిల్లా కలెక్టర్ మరియు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కనీస సౌకర్యాలు కల్పించాలని పేషెంట్లు కోరుతున్నారు